అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. దర్సే హదీస్ రియాదుస్సాలిహీన్లో డెబ్బై రెండు హదీసులు పూర్తి చేసుకోవడం జరిగింది. మనము దైవభీతి అంటే బాబు ఫిత్ తక్వా, అల్లాహ్ తఆలా యొక్క భయం సంబంధించినటువంటి అధ్యాయంలో ఉన్నాం. డెబ్బై మూడవ హదీస్ చూద్దాం. హజరత్ అబూ ఉమామా సుదై బిన్ అజ్లాన్ అల్ బాహిలి రది అల్లాహు తాలాన్హు గారు ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజ్జతుల్ విదా అంటే ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇహలోకం వీడడానికి కొద్ది నెలల ముందు, అంటే బక్ర ఈద్ నెలలో మూడు నెలల ముందు ప్రవక్త గారు ఇహలోకం వీడడానికి ముందు ఒక హజ్జును చేయడం జరిగింది. దాన్ని మనం ఏమని పిలుస్తామంటే వీడ్కోలు హజ్ అంటాం, హజ్జతుల్ విదా అంటాం. ఎందుకంటే దీని తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇహలోకం వీడారు. ఇందులో ప్రజలందరూ ఎక్కువ సంఖ్యలో పోగవడం జరిగింది. హజ్ సందర్భంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మానవాళికి సంబంధించి అనేక సూచనలు, అనేక ఉపదేశాలు చేసి తన తమ యొక్క సందేశం అందజేసినందుకు గాను ప్రజలతో సాక్ష్యం తీసుకొని అక్కడి నుండి రావడం జరిగింది. కాబట్టి మనం దాన్ని హజ్జతుల్ విదా అంటాం. ఆ హజ్జతుల్ విదాలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రసంగిస్తూ ఈ విధంగా అన్నారు అని చెప్పేసి ఆయన తెలియజేయడం జరిగింది. ప్రవక్త గారు ఏమన్నారంటే, ఇత్తకుల్లాహ్, మీరు అల్లాహకు భయపడండి, మీరు అల్లాహకు భయపడండి. మరొక రివాయతులు ఏమొస్తుందంటే ఇత్తకుల్లాహ రబ్బకుం, మీ ప్రభు అయినటువంటి అల్లాహకు భయపడండి. అంటే అల్లాహ తాలాకు మనం ప్రతి విషయంలో కూడా, ప్రతి పనిలో కూడా భయపడమని ఇదే తొలి మెట్టు మనము ఇస్లాంలో జీవనం గడపడానికి మరియు మనం అల్లాహతాలా షరీయత్ ప్రకారం జీవనం గడపడానికి, సరైన మార్గంలో నడవడానికి వేయవలసినటువంటి అసలైన పునాది ఏమిటి అంటే అల్లాహతాలా యొక్క తక్కువ. ఎక్కడైతే తక్కువ అనేది లేదో అక్కడ ఎన్ని నమాజులున్నా, ఎన్ని ఉపవాసాలున్నా అతను చెడు పనులు చేస్తూనే ఉంటాడు, దుమ్మి చేస్తూనే ఉంటాడు, ప్రజల్ని మోసం చేస్తూనే ఉంటాడు, అపమార్గంలో పోతూనే ఉంటాడు, దైవ మార్గంలో ఉన్నట్టు నటిస్తూ ఉంటాడు. వాస్తవానికి అతని యొక్క పునాది సక్రమంగా లేదు. ఆ పునాది దేని మీద ఉండాలి అంటే తక్కువ. ఎంతగా అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలో తక్కువ గురించి చెప్పడం జరిగింది అంటే మీకు ప్రతి పేజీలో దాదాపుగా అల్లాహ్ తాలా యొక్క భయం గురించి అల్లాహ్ తాలా మనకు తాకీదు చేయడం జరిగింది. ఈవెన్ మీరు మస్జిదులు నిర్మించినా సరే అల్లాహ్ తాలా దాన్ని తక్కువ యొక్క పునాదుల మీద నిర్మించమని అల్లాహ్ తాలా తెలియజేయడం జరిగింది. తక్కువ కలిగినటువంటి వారే విజయం సాధిస్తారని చెప్పడం జరిగింది. తక్కువ కలిగినటువంటి వారే స్వర్గానికి అర్హులవుతారని చెప్పడం జరిగింది. తక్కువ కలిగినటువంటి వారే ఎట్టకేలకు విజయం సాధిస్తారు అని చెప్పేసి అల్లాహ్ తాలా ఖురాన్ కరీంలో తెలియజేయడం జరిగింది. కాబట్టి అది పునాది. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రజలందరికీ ఇత్తకుల్లాహ రబ్బకుం, మీ యొక్క ప్రభు అయినటువంటి అల్లాహకు భయపడండి అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ప్రవక్త గారు ఏమంటున్నారంటే తర్వాత వసల్లు ఖంసకుం, ఐదు పూటల నమాజును ఆచరించండి.
మీరు ఐదు పూటల నమాజ్ను ఆచరించండి. ఎందుకంటే ఇస్లాంలో ఆచరణల పరంగా అత్యంత విలువైనది, అత్యంత ముఖ్యమైనది, దేని ద్వారా స్వర్గానికి అర్హత లభిస్తుందో, దేని ద్వారా విశ్వాసానికి గుర్తింపు లభిస్తుందో అది ఏమిటి ఆచరణల పరంగా అంటే అది ఐదు పూటల నమాజ్. అల్లాహ్ తఆలా మన మీద ఐదు పూటల నమాజ్ను ఫరజ్ చేయడం జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దాని గురించి చెప్పినట్టుగా ఇంకా ఏ విషయాన్ని గురించి అంత తాకీదు చేసి ప్రాక్టికల్గా దాన్ని అంత ఆ విధంగా ఆచరించి ఏ అమలును కూడా ఈ రకంగా మనకు చూపలేదు. అది కేవలం నమాజ్ మాత్రమే అంత తాకీదు చేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అమలు రీత్యా కూడా చెప్పడం జరిగింది. ఎంతగా చెప్పారంటే ఒక వ్యక్తిని, ఒక ముస్లిం మరియు కాఫిర్ మధ్య భేదం చేసేది, వేరుపరిచేది ఏమిటి అంటే నమాజును విడనాడడమే అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. ముస్లిం షరీఫ్లోని హదీస్ అన్నమాట. కాబట్టి అంతగా దాని గురించి తాకీదు చేశారు. అందుకే ప్రవక్త గారు ఏమంటున్నారు, వీడ్కోలు సమయంలో అల్లాహకు భయపడండి, మీరు ఐదు పూటల నమాజును ఏదైతే మీ మీద ఫరజ్ చేయబడిందో దాన్ని ఆచరించండి. వసూము షహరకుం, మీ యొక్క నెలలో ఉపవాసాలు పాటించండి. అంటే దాని అర్థం ఏమిటి, మీరు రంజాన్ నెలలో ఉపవాసాలు పాటించండి ఏదైతే మీ మీద అల్లాహ్ తఆలా ఫరజ్ చేశాడో. అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలో మనకు రంజాన్ యొక్క ఉపవాసాలను ఫరజ్ చేయడం జరిగింది, విధిగా చేయడం జరిగింది. ఇది కూడా ఇస్లాం యొక్క ఆచరణలో నమాజ్ తర్వాత అత్యంత ముఖ్యమైనటువంటి రుకున్. ఇక రంజాన్ మాసం కూడా మనకు దగ్గరలో ఉంది కాబట్టి ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. రంజాన్ ఉపవాసాలు పాటించడం ఇస్లామీయ ఆచరణలో అత్యంత ముఖ్యమైనది మరియు విశ్వాసంలోని ఒక భాగంగా కూడా మనకు కొన్ని రివాయతుల ద్వారా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. దాని తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, వఅద్దు జకాత అంవాలికుం, మీరు మీ యొక్క సంపదలో నుంచి జకాతును చెల్లించండి. ఇది కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఇస్లాంలో ఉన్నటువంటి అర్కాన్లో భాగాల్లో ఇది కూడా అత్యంత ముఖ్యమైనటువంటి భాగం. పైపెచ్చు చెప్పాలంటే ఉపవాసం, నమాజు, ఉపవాసం, జకాత్ అనేవి ప్రతి ప్రక ప్రవక్త ద్వారా నిర్దేశించబడ్డాయి. మీరు ఖురాన్ తీసి చూసుకోండి, ఇవి కొత్తగా వచ్చినవి కావు. ఉపవాసాల గురించి కూడా అల్లాహ్ తఆలా చెప్పడం జరిగింది. ఈ ఉపవాసాలు మీ మీద మీ మీద ఏ విధంగా అయితే ఫరజ్ చేయబడ్డాయో, ఈ ఉపవాసాలు మీ విధంగా మీ ఈ ఉపవాసాలు అనేది మీ మీద ఫరజ్ చేయడం జరిగింది. ఏ విధంగానైతే ఇంతకు ముందు వాళ్లకు ఫరజ్ చేయడం జరిగిందో, విధిగా చేయడం జరిగిందో అని అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నమాజు గురించి కూడా మీరు ఈసా అలైహిస్సలాం గారు తాకీదు చేసినట్టు, అదేవిధంగా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి కాలంలో తాకీదు చేసినట్టు ప్రతి ప్రవక్త గురించి కూడా మనకు నమాజ్ గురించి, జకాత్ గురించి ఆదేశించినట్టు ఖురాన్లో లభిస్తుంది. ఈ మూడు మాత్రం ప్రతి ఉమ్మత్కు కూడా అల్లాహ్ తఆలా ఇవ్వడం జరిగింది. జకాత్ అంటే ఏమిటి ఇంకొకసారి చెప్తున్నాను, చాలాసార్లు చెప్పాను నేను. మనకు మిగిలినటువంటి మన దగ్గర ఉన్నటువంటి సంపదలో రెండు పాయింట్ ఐదు పర్సెంట్ అంటే లక్షకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి సంవత్సరం పేదవాళ్ళ కోసం ఖర్చు పెట్టడాన్ని మనం జకాత్గా ఇస్లాంలో నిర్వచించడం జరిగింది. మన దగ్గర మిగిలి ఉన్న సొమ్ము మనం ఖర్చు చేసిన దాని గురించి అల్లా ఏం అడగడం లేదు, మీరు ఎంతైనా ఖర్చు చేసుకోండి, మీ దగ్గర నిల్వ ఉన్నటువంటి సొమ్ములో రెండు పాయింట్ ఐదు పర్సెంట్ చెల్లించడం అనేది మన మీద విధిగా చేయడం జరిగింది. దాని గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తాకీదు చేశారు. దాని తర్వాత అల్లాహ్ తఆలా యొక్క ప్రవక్త తెలియజేస్తున్నారు, వా అతీవు ఉమరాకుం, మీ యొక్క అధికారులకు అంటే మీ యొక్క పాలకులకు మీరు విధేయత చూపండి. ఎప్పుడూ కూడా ఇస్లాం యొక్క ప్రవక్త ఇస్లాంలో ఉన్నటువంటి ఏ అధికారికైనా సరే, లేదా బయట వాళ్ళు ఎవరైనా వచ్చినా సరే, ఏ అధికారికైనా సరే, అంటే పాలనాపరంగా ఉన్నటువంటి అధికారికి, మన యొక్క హాకీంకు, మన యొక్క హుకుమ్రాన్, మన యొక్క దేశాధినేతకు, ఆ పాలకుడు ఎవరైనా సరే మనము అతనికి అవిధేయత చూపకూడదు. మతపరంగా కానీ, లేదా జాతి పరంగా వైరుధ్యం ఉన్నా సరే, భావాల పరంగా వైరుధ్యం ఉన్నా సరే, మనం మన యొక్క నిస నిరసనను తెలియజేయవచ్చు, మన యొక్క అసంతృప్తిని మనం ప్రకటించవచ్చు తప్ప ఆయనకు వ్యతిరేకంగా కానీ, ఆ పాలకునికి వ్యతిరేకంగా కుట్రలు పన్నడం కానీ, లేదా దేశం పట్ల లేదా ఆ పాలకుని పట్ల మనం ఏదైనా దుష్టకార్యాలు చేయడం కానీ, నయవంచన చేయడం కానీ ఇది ఇస్లాంలో పూర్తిగా హరాం. ఒకవేళ ఆ పాలకుడు మనకు గనక అల్లా మరియు ఆయన ప్రవక్తకు వ్యతిరేకంగా చేయమని కానీ, లేదా అధర్మమైన పనులను చేయమని కానీ మనకు పురిగొలిపినప్పుడు మాత్రమే మనం ఆ పనుల నుండి చేయకుండా మనల్ని మనం ఆపుకుంటాం. ఇక ఏవైతే ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు అన్నీ ఉన్నాయో మనం అన్నీ కూడా అన్నిట్లో ఆయనకు పూర్తిగా సహకరించవలసి ఉంటుంది. ఇది మనకు ఇస్లాంలో ఏ పాలకుడైనా సరే మన మీద నియమించబడినప్పుడు అతనికి చూపాల్సినటువంటి మన యొక్క విధి. అంతే తప్ప మనం ఏ కారణంగానూ అనవసరంగా ఎప్పుడూ కూడా పాలకునికి అవిధేయత చూపకూడదు. ఇది విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, వాతీవు మరాకుం, మీ యొక్క అధికారులకు, మీ యొక్క హుకుమ్రాన్కు మీరు విధేయత చూపండి. దాని తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఈ విధంగా కనుక మీరు చేసినట్టయితే తద్ఖులు జన్నత రబ్బకుం, ఈ విధంగా మీరు చేస్తే మీ ప్రభు యొక్క స్వర్గంలోకి మీరు ప్రవేశించడం జరుగుతుంది అని. కాబట్టి ప్రవక్త గారు ఏం విషయాలు తెలియజేశారు? ఒకటి, అల్లాకు భయపడండి, తర్వాత ఐదు పూటల నమాజును ఆచరించండి, మరియు ఉపవాసాలను పాటించండి రమజాన్వి, మరియు జకాతును చెల్లించండి, మరియు మీ యొక్క ఉమరాకు అంటే హుకుమ్రాన్కు, మీ యొక్క అధినేతలకు, మీ యొక్క పాలకులకు మీరు విధేయత చూపండి అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఆ విధంగా మనం చేసినట్టయితే మన ప్రభు యొక్క స్వర్గంలోకి మీరు సలామతిగా ప్రవేశిస్తారు అని చెప్పడం జరిగింది.
దీన్ని తిర్మిజీ సహీగా ఖరారు చే హసన్గా ఖరారు చేయడం జరిగింది మరియు సహీగా కూడా చెప్పడం జరిగింది. ఇది తిర్మిజీలో ఆరు వందల పదహారవ నంబర్ హదీస్. అల్లాహ్ తాలా మనందరికీ ఈ హదీసుపై అమలు చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.